ఒక పాపులర్ యూట్యూబరు మాల కట్టడం ఎలా అనేది చూపిస్తా చాలా రాంగ్గా చూపించారు. నాకు అది నచ్చలేదు. అట్లా రాంగ్ డైరెక్షన్ ఇవ్వటం ఎందుకు, సరైన విధానం చూపిద్దామని ఈ వీడియో చేశాను.
పూలు మాల కట్టాలంటే ఇట్లా సన్న దారం అయితే పనికిరాదు, ఎందుకంటే ఇది కట్ అయిపోతూ ఉంటుంది. బాగా సన్నగా ఉండి కట్ అవుతూ ఉంటుంది. ఈ దారాలు మిషన్ కుట్టుకునే దారాలు పనికిరావు. మనకి కొంచెం మందంతో ఉండేవి ఇప్పుడు నా దగ్గర అయితే లేవు, కానీ మనకి పూలు కట్టే దారాలను వేరే అమ్ముతారు. వాటిని తెచ్చుకుంటే మనం పూలు కట్టుకున్నప్పుడు చక్కగా తెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే సన్న పురికొస్తుంది, అంటే మాల చూపించడానికి వీలవుతుందని ఈ పురికొస్త కడుతున్నా. కానీ నేను ఇప్పుడు ఈ పురికొస్త దారంతో చూపిస్తున్నా. ఇది కొంచెం మందంగా ఉండి మనకి అర్థమవుతుందని. రెండు పూలు ఇటు, ఒక రెండు ఒక రెండు ఇటు తిప్పి, కాడలు రెండు అటు రెండు ఇటు పెట్టి ఇలా చుట్టాలి. దీనికి ఇలా ఉంది కదా, ఈ రెండేళ్ల మధ్యలో ఈ దారాన్ని ఇట్లా వదిలేసి కిందకి దీన్ని ఇలా పెట్టి మళ్ళీ ఈ రెండేళ్ల మధ్యలో నుండి ఇట్లా లాగి ఈ ఈ పూలని దగ్గరికి జరుపుకొని, అంటే ఇట్లా దగ్గరికి జరుపుకొని ఇలా తిప్పి మళ్ళీ ఈ వేలు ఇదిగోండి ఇట్లా ఈ రెండింటిని ఇలా తోసి ఇలా కట్టేస్తే దగ్గర దగ్గరకు ఉంటుంది. ఇది మాల కట్టడం అంటే. మళ్ళీ చూపిస్తా. ఇలా అటొకటి ఇటొకటి, మళ్ళీ అటొకటి ఇటొకటి ఇలా అయినా పట్టుకోవచ్చు. అటొకటి ఇటొకటి ఇట్లా పట్టుకొని అటు రెండు ఇటు రెండు ఉండేట్టుగా పెట్టి ఈ రెండేళ్ల మధ్యలో ఈ దారాన్ని వదిలి వీటిని పెట్టుకొని మళ్ళీ ఒకేలతో ఇట్లా తోసేసి ఇట్లా పెట్టి ఇదిగో ఇట్లా ఈ మూడేళ్ళకి ఇట్లా రౌండ్ తిప్పేసి ఈ దారాన్ని ఇట్లా పెట్టి ఇలా వేసుకోవటం. ఇది ఇది మాల అంటే ఇట్లా మొత్తం కట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చెయ్యి పక్క నుండి చూపిస్తాను, ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు అటు నుండి అయితే సరిగ్గా కనిపించినాయో లేదో. రెండు పూలు ఇటు ఇట్లా అటు రెండు ఇటు రెండు పెట్టుకొని ఇట్లా పట్టుకొని ఈ తాడు ఇట్లా రెండేళ్ల మధ్యలో కనబడుతుంది కదా, ఈ రెండేళ్ల మధ్యలో ఇట్లా వేసేసి ఈ అడ్డం పడకుండా ఈ రెండు నాలుగు పూలు ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఈ పూలకి చుట్టూ ఇలా ఈ ఏలుతో మళ్ళీ ఈ బయట ఉన్న ఏలు ఈ వేలతో ఈ పూలని తోసేయాలి. ఈ ఏలుతో కింద వైపు ఇట్లా తోసి ఈ దారాన్ని చుట్టి మళ్ళీ ఇది ఈ మూడేళ్ళకి, ఈ రెండేళ్ళు ఈ మూడేళ్ళు కింద ఇది వెళ్ళిపోద్ది. అర్థమైంది కదా? ఈ రెండేళ్ళతో దీన్ని ఇలా పైనుండి తగిలిచ్చేసి ఇట్లా లాగేయటం. క్లియర్గా అర్థమవుతుంది కదా? ఇది మాల కట్టుకునే పద్ధతి. ఇట్లా ఎన్ని పూలైనా మాల కట్టేసుకోవచ్చు, చకా చకా అయిపోతుంది. అదే ఆ దారం అనుకోండి, మిషన్ కుట్టే దారంతో ఇట్లా మెలేసినప్పుడే పూలు తెగిపోతాయి, ఆగు. అందుకని ఈ దారాలతో పూలు కట్టొద్దు, గుచ్చుకోవటానికైతే గుచ్చుకోవచ్చు. ఆ దారాలతో పూలు కడితే అట్లాగే పోతాయి, చకా చకా అయిపోద్ది. ఇప్పుడు ఇది పురికొస కనుక మనకి చకచక జరగట్లేదు కనబడుతుంది కదా. ఈ ఏలుతో పై ఏలుతోనేమో వీటిని దొయ్యాలి. బాగానే అర్థమైనట్టుంది కదా? లేదు, అటొక పువ్వు ఇటొక పువ్వు పెట్టైనా మనం అటు రెండు ఇటు రెండు అన్నట్టు కింద ఏలుతోనేమో ఈ కింద ఇది తీయాలి, తొయ్యాలి. ఇట్లా మెలికేసిన తర్వాత ఈ పై ఏలుతోనేమో పై పూల్ని ఇట్లా తోసుకుంటే మనకి దారం తిప్పటానికి వీలవుతుంది. ఇదన్నమాట. ఈ పురికొస బాగా క్లియర్గా కనబడుతుందని పురికొసతో కడుతున్నాను, కానీ మామూలుగా అయితే పురికొసలతో ఎవరూ కట్టుకోము. ఏ మామిడాకులు బంతి పూలు అవి అయితే కుడుస్తారు, కానీ పెట్టుకునే పూలు అయితే ఎవరు చేయరు. కానీ నేను ఇప్పుడు చూపించడం కోసం చక్కగా కనబడుతుంది కదా. ఇదైతే అసలు సాగదు, చక్కగా దగ్గర దగ్గరగా ఉండి సాగదు కూడా. ఇది దండ కట్టుకునే పద్ధతి. చాలామంది ఏదో ఇటు చుట్టేసి ఇటు చుట్టేసి వదిలేస్తారు, అది కాదు. వాళ్ళు ఎవరో చూపించారు ఈ మధ్య, ఇటు చుట్టేసి మళ్ళీ మళ్ళీ ఒక చుట్టు చుట్టేసి ఓ పెద్ద యూట్యూబరే అటు చుట్టేసి ఇటు చుట్టేసి అసలు ఇదే దండ అని చూపిస్తున్నారు. నాకైతే ఎందుకు ఇంత రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు? చేతైతే చేతైన చేయాలి, లేకపోతే వదిలేసేయాలి. ఇప్పుడు ఇట్లా చుట్టినందువల్ల ఇదిగో వచ్చేస్తాయి. ఇది కాదు, ఇది రాంగు.
ఏంటంటే యూట్యూబ్ వీడియోల కోసం ఇష్టం వచ్చినట్టు తోచింది తోచింది అన్నీ చెప్పేసి మేమే రీసెర్చ్ చేసాము, ఇన్నోవేట్ చేసాము అని చెప్పి నానా రకాలుగా దారి తప్పిస్తున్నారు. అట్లాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే అట్లా చుట్టి వదిలితే పూలు ఆగవు, ఆ సంగతి తెలిసిందే. అట్లా కాదండి అని చెబితే సరే ఈసారి మళ్ళీ చేసి పెడతాను అంటే ఇప్పుడు ఒక అరగంట, మళ్ళీ ఇంకొక అరగంట వీడియో కోసం మళ్ళీ చెబుతారనమాట. చక్కగా ఇట్లా కట్టుకోండి. కట్టుకుంటే రేపటిదాకా కూడా పూలు ఊడిపోయే పని ఉండదు, చక్కగా గట్టిగా ఉంటాయి. తలలో ఎటు పెట్టుకుంటే అటే ఉంటాయి. మొదలు చివర కూడా ఏం చేయాలంటే ఈ ముడి వేసిన తర్వాత డబల్ వేసుకుంటే సరిపోతుంది, ఇక ఇది ఓడకుండా ఉంటుంది అన్నమాట. డబల్ వేసుకొని ఇక్కడ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే ఇది ఇట్లా మిగిలిపోతుంది, అసలు ఇక ఓడనే ఓడవన్నమాట.
ఇదొక రకం అయిపోయింది కదా, ఇంకా ఇది రెండో రకం.
ఇట్లా ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు దండకి పెట్టుకొని ఇక్కడ ముడేసేసుకుంటే జారిపోవు. ఇక దీన్ని ఇట్లా వదిలేసి మామూలుగా దాని దానికి పెట్టినట్టే అటొక రెండు ఇటొక రెండు ఇట్లా పెట్టేసి రెండింటి మధ్యలో దీన్ని అంతే ముడిపడిపోతుంది. మళ్ళీ ఇలా పెట్టుకొని అటు రెండు అటు రెండు ఇట్లా పెట్టేసుకుంటే అంతే దగ్గర దగ్గరకు వచ్చేస్తాయి. టాపిక్ లేదనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి చేసేసి అది నేనే కనిపెట్టానని చెప్పటం, కబుర్లు చెప్పుకోవటం తప్పితే సరైన గైడెన్స్ ఇస్తున్నామా లేదా అనేది తెలియటం లేదు చాలామందికి. అంటున్నాను ఏమనుకోవద్దు, ఎవరైనా సరే రాంగ్ గైడెన్స్ మాత్రం ఇవ్వకూడదు ఎవరికి.
ఇలా ఏ పూలైనా, సన్నజాజులైనా, మల్లెలైనా, కనకాంబరాలైనా ఏవైనా కూడా చక్కగా సులభంగా కట్టుకోవచ్చు. చిన్న టెక్నిక్ తెలిస్తే చాలు. అది ఒకసారి శ్రద్ధ పెట్టి చూసుకుంటే ఏ పూలైనా సులభంగా కట్టుకోవచ్చు.